Andhra Pradesh రాష్ట్రంలో డిఎస్సి అభ్యర్థులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మనం చెక్ చేసినట్లయితే కనుక, సో ఏదైతే ఆరు వేల ఒక వంద పోస్టులకు సంబంధించి అందులో మనకి కోర్టు తుది తీర్పు అనంతరం ట్రైబల్ ఏరియా పోస్టులు తీసివేయగా మిగిలిన అన్ని ఎస్జిటి పోస్టుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. సో మనకి ఈ యొక్క వీడియోలో క్లియర్ అండ్ కట్గా తెలియజేస్తాను. ప్రతి ఒక్కరు కూడా వీడియోని పూర్తిగా చూడండి, వీడియోని లైక్ చేయండి. సో ఇలాంటి అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అయితే మనకి శ్రీకాకుళం జిల్లాలో డెబ్బై ఒక్క పోస్టులు, విజయనగరం అరవై రెండు, విశాఖపట్నం పద్నాలుగు, ఈస్ట్ గోదావరి నలభై రెండు, వెస్ట్ గోదావరి ఎనభై ఎనిమిది, కృష్ణా నూట రెండు, గుంటూరు తొంభై తొమ్మిది, ప్రకాశం తొంభై ఎనిమిది, ఎస్పిఎస్ఆర్ నెల్లూరు నూట రెండు, చిత్తూరు నూట నాలుగు, కడప వంద, అనంతపురం నూట ఆరు, కర్నూలు ఒక వెయ్యి పన్నెండు. సో ట్రైబల్ ఏరియా పోస్టులు తీసేసిన వాటి సంఖ్య మనకి చూసినట్లయితే కింద దాదాపుగా ఇక్కడ శ్రీకాకుళంలో ముప్పై మూడు, విజయనగరం నలభై ఒకటి, విశాఖపట్నం ఎనభై ఏడు, తూర్పుగోదావరి అరవై ఆరు, పశ్చిమ గోదావరి పద్నాలుగు, ప్రకాశం పదమూడు, కన్ గుంటూరు పది, కర్నూలు పది. సో పై జిల్లాలో ఎస్జిటి పోస్టుల సంఖ్య తగ్గిపోవడం జరిగింది. సో ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ అనేవి మన ఛానల్లో మీకు అందించడం జరుగుతుంది. సో మరొక ఇన్ఫర్మేటివ్ అప్డేట్ అందరూ కలుసుకుందాం. So all the best for everyone. Thanks for watching. Have a nice day. డిఎస్సికి prepare అవుతున్నారు అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని అయితే వినియోగించుకోండి. స్టేట్ మార్కెట్లో ఎన్ని పుస్తకాలు ఉన్నా కూడా కంటెంట్స్ అండ్ ట్రై మెథడ్స్లో రాష్ట్రంలో మీకున్న ఒకే ఒక ఆప్షన్ దీక్ష పబ్లికేషన్స్. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు కొత్త టెక్స్ట్ బుక్స్ ప్రకారం న్యూ టెక్స్ట్ బుక్స్లోని లైన్ టు లైన్ కృత్యాలతో సహా కవర్ చేసిన పబ్లికేషన్స్ దీక్ష పబ్లికేషన్స్. మ్యాథ్స్ మినహా A P D S C S G T all new contents and new try methods తొమ్మిది బుక్స్ ప్యాకేజ్ ఆఫర్ పద్దెనిమిది వందల రూపాయలు మాత్రమే. ముఖ్య గమనిక ఏంటంటే రాష్ట్రంలో ఏ పుస్తకాన్నైనా సరే దీక్ష పబ్లికేషన్స్ బుక్స్తో పోల్చి వాటిని పక్కన పెట్టి చూడండి, అప్పుడు మీకే తెలుస్తుంది మేము చెప్పింది నిజమా కాదా అని. ఇక పేమెంట్ చేసే విధానం double nine six three five nine seven six four five ఈ నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి లేదా చేపించి ఆ అమౌంట్ యొక్క స్క్రీన్ షాట్ను మరియు మీ అడ్రస్ను ఇదే నెంబర్కి వాట్సాప్ చేస్తే చాలు, ఈ బుక్స్ డైరెక్ట్గా మీ ఇంటికే వస్తాయి. ఓకేనా? All the best for everyone. Thanks for watching. Have a nice day.